హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియులారా? ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా దీవించబడేటట్టుగా మనం కారణం అవుదామండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. నూట ఏడో కీర్తన తొమ్మిదో వచనం ఈ రీతిగా ఉంది: ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. Psalms one nought seven nine. He satisfies the thirsty. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఆశగల ప్రాణాలను తృప్తిపరుస్తానన్న వాగ్దానం. ఆశలు ఎవరికి ఉండవండి? ప్రతి ఒక్కరూ కూడా ఆశ కలిగి ఉంటారు. అయితే ప్రియులారా, కానీ ఈ ఆశ నెరవేర్చబడము నెరవేర్చబడకపోవడము అనేది మన యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందండి. మనము దేవుని ఎడల మరి కలిగి ఉండే విశ్వాస సహితమైన ఆ యొక్క జీవితం మీద ఆధారపడి ఉంటుంది, మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందండి. దేవుని యొక్క వాక్యంలో గనక మనం చూస్తూ ఉంటే భక్తిహీనుల ఆశలు భంగమైపోతాయి అని చెప్పేసి వాక్యంలో మనము నూట పన్నెండవ కీర్తన పదవ వచనములో, అలాగే సామెతల గ్రంథము నూట పదవ అధ్యాయము మూడు ఎనిమిది వచ ఇరవై ఎనిమిది వచనాలలోనూ మనం చూస్తూ ఉంటాం. భక్తిహీనుల యొక్క ఆశలు భంగ భంగమైపోతూ ఉంటాయి. కొన్ని విశ్వాసాలు ఏమని చెప్తున్నాయంటే ఆశలు కోరికలు ఉండకూడదు అని చెప్తున్నాయి. ఎందుకంటే ఈ ఆశలు కోరికల వలన అనేకమైన అనర్థాలు ఉన్నాయి. కాబట్టి మరి మనము బాధలకు వ్యాధులకు గురి అవుతూ ఉంటాము. కాబట్టి ఆశ కోరికలు ఉండకూడదు అని చెప్పి చెబుతూ ఉంటాయి కొన్ని విశ్వాసాలు. కానీ మన ప్రభు ఏం చెప్తున్నారంటే, నీ కోరికను సిద్ధింప చేస్తాను, నీ ఆలోచనను సఫలం చేస్తాను అంటా ఉన్నాడండి. అంతేకాదు పిల్లరా, మన ఆశలను నెరవేర్చేవాడు మన ప్రభు. ఆశ కలిగి ఉండడం తప్పేమీ కాదండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి శత్రువు అనుకుంటాడు, నేను వీళ్ళ ఆశలను భంగం చేస్తాను అని చెప్పేసి. ఐగుప్తీయులు అనుకున్నారు ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆశభంగం చేయాలని చెప్పి ఎలాగైనా సరే వీరిని తరిమి మరలా వెనుకకు తీసుకుని వచ్చి వారి చేత వెట్టి చాకరీ చేయించుకోవాలని చెప్పి అనుకున్నారండి. మనం గనుక నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, తరిమేదను కలుసుకునేదను, దోపుడు సొమ్ము పంచుకొనేదను, వాటి వల్ల నా ఆశ తీర్చుకొనేదను, నా కత్తి దూసెదను, నా చెయ్యి వారిని నాశనము చేసినని శత్రువు అనుకొనేను. శత్రువు ఇలా అనుకుంటాడు, నేను తరుముతాను, పట్టుకుంటాను, నా ఆశ తీర్చుకుంటానని చెప్పేసి. కానీ వారి ఆశ ఏమైపోయింది? భంగం అయిపోయిందండి. ఆ యొక్క ఎర్ర సముద్రంలో వారు మునిగి చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనుల ఆశలు భంగమైపోతాయి. అయితే దేవుని ఎరిగిన ప్రజలు, ఆయన విశ్వాసం ఉంచిన వారు, ఆయన నమ్మకం ఉంచిన వారి యొక్క ఆశ అది ఎలాంటి వారంటే నీతిమంతుల ఆశ. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాం కదా, ఇరవై నాలుగవ అధ్యాయం సామెతల గ్రంథం పద్నాలుగవ వచనం, నీతిమంతుల యొక్క ఆశ భంగము కానేరదు అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. చూసారు కదా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రభు మీద ఆశ పెట్టుకుని మనము ఉండాలి అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆశ గల ప్రాణాలను ఆయన తృప్తిపరుస్తూ ఉంటాడు. ఆశ లేకుండా జీవించొద్దు. దేవుడు నన్ను కాపాడతాడనే ఆశ, నిరీక్షణ మనం కలిగి ఉండాం. మన ప్రాణాలన్నిటిని కూడా ఆయన తృప్తిపరిచి సేద తీర్చుతాడు, నడిపిస్తాడు అని చెప్పేసి వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నీతిమంతులు ఆశించినట్లుగా మనం ఉండాలి. నీతిమంతులు ఆశించింది వానికి దొరుకునని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆశగల ప్రాణాలను తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్న ఆయన మాటను మనం విశ్వసించి ఆ ప్రకారంగా జీవించుతాము. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా మన ఆశలన్నింటినీ నెరవేర్చి ఆశీర్వదించి తృప్తిపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినము ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి, ప్రభు ఒక వాగ్దానం కొరకు కనిపెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక వచన భాగం మీ కొరకు చదువుతాను. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పదిహేను వచనం, నిన్ను బహుతరములకు సంతోష కారణముగా చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. చూశారు కదా ప్రియులారా, బహుతరములకు సంతోష కారణం, తరతరాలకు నువ్వు ఆశీర్వాదకరంగా సంతోషకరంగా ఉంటావని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుని నడిపించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడానికి స్తోత్రమయ్యా, నమ్మదగిన వాడానికి వందనాలు. ఆయన ఆశగల ప్రాణాలను తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. మా ఆశ భంగము చేసే దేవుడు కాదు. భక్తిహీనుల ఆశ భంగమైపోతుందేమో కానీ నీతిమంతుల ఆశ భంగము కానేరదు అని చెప్పి ఈ వాక్య వాగ్దానమై ఉంటుంది ప్రభా. ఆయన వాక్యాన్ని మా హృదయంలో భద్రం చేసుకుని ఆ ప్రకారంగా బ్రతకటానికి, నేను ఆ ప్రకారంగా జీవించటానికి, అద్భుతాలు అనుభవించటానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభువా దేవా, ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, సేద తీర్చండి, కృప చూపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.